Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతిరోజు రాత్రి 7:15కు ప్రసారమయ్యే ఈ రైతన్నల కార్యక్రమంలో వ్యవసాయంకు సంబంధించి ఆయా రంగాలలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో తగిన సూచనలు, సలహాలు అందించడమే కాకుండా ప్రతి మంగళ శుక్రవారాల్లో ఎన్నో వ్యవసాయంకు సంబంధించి అంశాలను ప్రత్యక్షంగా రైతు సోదరులే ఫోన్ చేసి శాస్త్రవేత్తలతో మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేసుకుంటున్నారు. మరి ఇవాళ కూడా ప్రత్యక్ష ఫోన్ నుండి ఇలాంటి అంశం జీవాల్లో చలికాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. రైతు శ్రోతలు ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే ఫోన్ చేయొచ్చు. మీరు అడిగిన ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలు ఇస్తారు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్. మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ కోడ్ 230081, ఇంకొక నంబర్ 295081. అట్లనే మీరు వాట్సాప్ నంబర్ ద్వారా కూడా మీ ప్రశ్నను అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ముందుగల వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ ఆకాశం నిర్మలంగా ఉండి గాలిలో తేమ 40%గా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇది వాతావరణ సూచన. ఇక మార్కెట్ ధరలు: పత్తి క్వింటాల్కి 8% తేమతో 6,650, CCI వారి ధర 8% తేమతో 6,970, కందులు క్వింటాల్కి 9,000, సోయాబీన్ ధర క్వింటాల్కి 4,600.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. శ్రోతలు, ఇలా ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉన్నదని చెప్పినా కదా, ఇలాంటి అంశం జీవాలలో చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే ఇప్పుడే ఫోన్ చేయొచ్చు. 7:45 దాకా మీరు చేయవలసిన మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ కోడ్ 230081, ఇంకొక నంబర్ 295081. మరి ఈ అంశం గురించి మీరు సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్ గారు మన స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారములు.
సార్, ఇప్పుడు వ్యవసాయంతో పాటే పాడి పశువులు, ఈ మేకలు, గొర్రెలు కూడా చాలా మంది చేస్తుంటారు రైతన్నలు.
అవును.
మరి ఈ చలికాలంలో ఈ జీవాలకు యాజమాన్యంలో ఎటువంటి విధమైన మార్పులు చేయాలి?
ముఖ్యంగా ఈ జీవాలలో చూసుకున్నట్లయితే వీటికి సహజ సిద్ధంగా వాటికి ఈ బూరు అనేటువంటిది ఉంటది. ఏదైతే వెంట్రుకలు ఉంటాయో అవి ఈ చలికాలంలో వాటి యొక్క అంటే చలి తీవ్రత నుంచి కాపాడుకోవడానికి న్యాచురల్‌గా వాటికి ఉంటది.
అవును.
కాబట్టి చలికాలంలోనే జీవాలు అనేటువంటివి మంచిగా ఉంటాయి. అంటే మిగతా మిగతా కాలంలో చూసుకున్నట్లయితే వర్షాకాలము, అదేవిధంగా వేసవి కాలం కంటే కూడా చలికాలంలోనే జీవాలు మంచిగుంటాయి.
అవి వెచ్చగా కూడా ఉంటాయి వాటితో పాటు. అవును.
కానీ కొన్ని యాజమాన్య పద్ధతులలో మనం మార్పులు అనేటువంటివి చేసుకోవాలి. ఒక్కోసారి చలికాలంలో ఏమైతాయంటే చలిగాలులు బాగా వీచేటప్పుడు ఈ చిన్న పిల్లల్లో న్యూమోనియా అనేటువంటిది ఎక్కువగా వస్తది. కాబట్టి చలికాలంలో చలిగాలుల నుంచి తట్టుకోవడానికి మనము ఈ ఉన్నటువంటి పాకలో కొంత గాలి రాకుండా అంటే చలిగాలులు వీచకుండా వెచ్చగా ఉండేటట్లుగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటది. అదేవిధంగా ఈ పిల్లలు అనేటువంటివి ఎక్కువగా చలికాలంలోనే వస్తాయి.
అవును.
గొర్రెలల్లో, మేకలల్లో ఈ పుట్టడం అనేటువంటి పిల్లలు అనేటువంటివి ఎక్కువగా చలికాలంలోనే వస్తాయి. కాబట్టి ఈ చలికాలంలో మనం షెడ్ అంటే ఈ పాకని చాలా శుభ్రంగా ఉంచుకొని పాకలో గాలి ఎక్కువ చలిగాలులు రాకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం అనేటువంటిది ఉంటది.
అయితే మరి ఇప్పుడు చిన్న వాటికైతే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పిండు కదా, మరి ఈ చలికాలంలో ఏ ఏ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది?
అవును. ముఖ్యంగా చలికాలంలో ఈ వ్యాధులు చాలా వస్తాయి. ఈ వైరస్ అనేటువంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఈ వైరస్ వ్యాధులలో చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా గాలికుంటు వ్యాధి అనేటువంటిది వస్తది. అదేవిధంగా బ్రూసిల్లోసిస్ వ్యాధి, ఏవైతే ప్రెగ్నెంట్ యానిమల్స్ ఉంటాయో అవి ఈసుకపోవడము అనేటువంటివి ఎక్కువగా జరుగుతది.
వాటికి ఇది వస్తాయి.
అదేవిధంగా వీటిలలో ఈ క్లైమీడియా అబార్షన్స్ అనేటువంటివి జరుగుతవి. అదేవిధంగా ఈ మరి యొక్క బాహ్య పరాన్న జీవులు పెరగడము, అదేవిధంగా సర్రా వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వస్తుంటది. అంతర్పరాన్న జీవులు అంటే లోపల నట్టలు కావడము, కార్జపు జలగలు, పొట్ట జలగలు. ఈ చలికాలంలో ఏమైతదంటే మేత కొరకు వీళ్ళు కొంత ఈ లోతట్టు ప్రాంతాలలోకి పోతుంటారు. చెరువు గట్టు చెరువు గట్టుల పైన కానివ్వండి, చెరువులో ఏదైతే నీళ్లు ఇంకిపోతాయో, నీళ్ళు ఇంకిపోయిన తర్వాత గడ్డి మొలవడం జరుగుతుంది.
వాటిని అవును.
ఈ గడ్డి మొలిచిన దాంట్లోకి ఈ జీవాల్ని ఎక్కువగా తీసుకెళ్తుంటారు. తీసుకెళ్లడం వలన నట్టల బెడద అనేటువంటిది కూడా ఎక్కువగా వస్తుంది.
ఎక్కువ అవుతుంది. అవును.
ఈ వ్యాధులు అంటే అబార్షన్స్ ఎక్కువ కావడము, అదేవిధంగా పొదుగు వాపు వ్యాధి అనేటువంటిది కూడా ఎక్కువగా వస్తుంది.
వచ్చే
ఎందుకంటే ఈ జీవాలు అనేటువంటివి ఎక్కువగా ఈనడము అంటే పిల్లల్ని ఇవ్వడం అనేటువంటిది చలికాలంలోనే ఇస్తాయి. చలికాలంలో ఇస్తాయి కాబట్టి ఈ పొదుగువాపు వ్యాధి కూడా చలికాలంలో ఎక్కువగా వస్తుంటుంది.
అందుకే ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి.
పొదుగువాపు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పొదుగువాపు వ్యాధి అంటే పాలల్లో రక్తం రావడము, చీము రావడము ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యాధులు, వైరస్ వ్యాధులు, అదేవిధంగా బ్యాక్టీరియా వ్యాధులు అనేటువంటివి ఎక్కువగా వస్తుంటాయి.
ఎక్కువగా వస్తాయి. అయితే ముందుగా అంటే ఇప్పుడు ఇన్ని రకాలుగా చెప్పింది కదా వ్యాధులు, ముందుగా మాట్లాడుకుందాం.
అవును.
మరి గాలికుంటు వ్యాధి వస్తే ఒకవేళ దాని నివారణ ఏ విధంగా చేయాలి?
గాలికుంటు వ్యాధి ఈ చలికాలంలో ఎక్కువగా ఈ జీవాలలో కానీ పశువులలో, మిగతా పశువులలో కూడా ఎక్కువగా వస్తుంది. జీవాలలో కూడా ఈ వ్యాధి అనేటువంటిది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. అందుకే మనం గాలికుంటు వ్యాధి అంటాం. దీంట్లో ముఖ్యమైన లక్షణాలు ఏముంటాయంటే కుంటు పట్టడం, డెక్కలు మెత్తగా పడిపోయి ఈ కుంటు పట్టడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. ఈ వ్యాధిలో నోట్లో పుండ్లు కావడము, అదేవిధంగా గిట్టలల్లో పుండ్లు కావడం అనేటువంటివి జరుగుతుంది.
అంటే కాళ్ళ దగ్గర.
కాళ్ళ దగ్గర, కాళ్ళ గిట్టలలో పుండ్లు అవుతుంటాయి. అందుకే గాలి కుంటు వ్యాధి అంటాము. ఇది నోట్లో పుండ్లు కావడం వల్ల మేత తినకపోవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా విపరీతమైనటువంటి జ్వరం అనేటువంటిది కూడా ఉంటుంది. అబార్షన్స్ అనేటువంటివి కూడా అవుతుంది. అంటే ఈ సెప్టెంబర్, అక్టోబర్ మాసాల తర్వాత మనకు ఎక్కువగా ఈంతాయి కాబట్టి నవంబర్, డిసెంబర్ మాసాలలో ఈ గాలికుంటు వ్యాధి వచ్చినట్లయితే ఈ అబార్షన్స్ అనేటువంటివి కూడా జరుగుతాయి. అంటే ఈ గాలికుంటు వ్యాధిలో ఎక్కువగా ఈ పాలిచ్చే ఏవైతే జీవాలు ఉంటాయో పాల దిగుబడి అనేటువంటిది కూడా తగ్గిపోతుంది. అంటే పిల్లలకు సరిపడే పాలు అందకపోవడం అనేటువంటిది కూడా మనం గమనిస్తుంటాం. కాబట్టి ఈ చలికాలంలో గాలికుంటు వ్యాధి రాకుండా ఉండాలి అంటే మనము వేసవి అంటే ఈ వర్షాకాలంలోనే వీటికి టీకాలు వేయించుకోవడం అనేటువంటిది చేయాలి ముందు జాగ్రత్తగా.
అంటే ముందు జాగ్రత్తగా.
అంటే మనం చలికాలంలో ఏ వ్యాధులు వస్తాయో ఆ వ్యాధులకు సంబంధించిన టీకాలన్నీ కూడా వర్షాకాలంలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మనం జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలోనే వేసుకోవాలి. ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధి టీకా అనేటువంటిది మనకు ఒకసారి వేస్తే 6 నెలల వరకు పనిచేస్తుంది. 6 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి వేయాల్సిన అవసరం ఉంటుంది.
మళ్ళీ ఇప్పిస్తున్నారు.
కాబట్టి 6 నెలలకు ఒకసారి వేసుకోవాలి టీకాల్ని.
హలో
హలో, నమస్కారం సార్.
హలో హలో, నమస్కారం అండి. మీ పేరు?
నాగేష్ సార్,
నాగేష్. ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
జమ్నాపూర్ నుంచి.
జమ్దాపూర్. చెప్పండి, మీ సమస్య ఏమున్నది?
హలో, వినిపిస్తుందా నాగేష్ గారు?
మాకు
ఈ గొర్రెల్లో మేకల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అండి?
అవునండి, మాకు ఇవి ఆవులు ఉన్నాయి.
చెప్పండి.
ఒక 4 వరకు ఆవులు, 2 బర్రెలు.
ఓకే.
వాటికి కొంచెం కాళ్ళ దగ్గర పుండ్లు కావడంతో మరి కుంటుతున్నాయి.
అదే ఇంతకు చెప్పినా కదా నేను, ఏదైతే గాలికుంటు వ్యాధి ఉంటుందో ఆ
ఇంతకుముందు చెప్పిండ్రు.
అవును.
గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఇప్పుడు వైరస్ కాబట్టి ఈ చలికాలంలో ఎక్కువగా వస్తుంది.
ఓకే.
దీనికి మనకు నోట్లో పుండ్లైనట్లయితే మనం యాంటీబయాటిక్ పౌడర్స్ని వాడాలి. ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడరు, సల్ఫా పౌడర్ అనేటువంటివి దొరుకుతాయి. లేకపోతే మీరు దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు వెళ్తే మీకు ఇస్తారు పౌడర్స్. ఆ పౌడర్ని తినిపించడం అనేటువంటిది చేయాలి.
అవును.
డెక్కలలో పుండ్లు అయినట్లయితే వాటికి పొటాషియం ఫార్మాంగనేట్ లోషన్తో కడిగేయాలి. ఈ విధంగా చేసినట్లయితే మనము పొటాషియం పర్మాంగనేట్ లోషన్ దీంతో కడిగేసినట్లయితే మనము ఈ వైరస్ని మనము నిర్మూలించుకోవచ్చు.
పొటాషియం. ఓకే.
ఒకదానికి వస్తే అన్నిటికీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. మీ ఊళ్ళో కూడా ఎక్కువ పశువులకు వచ్చి ఉంటుంది ఇది. అంటే ఈ వ్యాధికి నివారణ టీకా అనేటువంటిది మేము గత ఆగస్టు సెప్టెంబర్లో వేసినాము టీకాలు.
అవును, వచ్చినాయి సార్.
ఆ విధంగా వేయించినా కానీ కొన్ని వేరియంట్స్ అనేటువంటివి ఉంటాయి దీంట్లో.
అప్పుడు వేయించినాం సార్.
వేరియంట్స్ అంటే దాంట్లో ఇప్పుడు మన కరోనా వైరస్ చూసినట్లయితే చాలా వేరియంట్స్ వచ్చినాయి కదా, ఆ విధంగానే గాలికుంటు వైరస్లో కూడా వేరియంట్స్ ఉంటాయి. మనం ఇచ్చిన టీకా అంటే మొత్తం అన్నిటికీ వేరియంట్స్కు పనిచేయకపోవచ్చు, కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వచ్చి అది మానిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు వెళ్ళి యాంటీబయాటిక్స్ పౌడరు, అదేవిధంగా పొటాషియం పర్మాంగనేట్ తీసుకొని మీరు చికిత్స చేసుకున్నట్లయితే తగ్గిపోతుంది అది.
Okay sir. అదే విధంగా మన ఇంకొకటి సార్, మన కొంచెం ఎద్దుకు ఇప్పుడు పత్తిలో మేపుతున్నాం కదా సార్.
అవును,
అయితే దానికి కొంచెం చొల్లు కారడం అనేది ఎక్కువ ఇది అవుతున్నది.
పత్తిలో గ్యాసిపాల్ అనేటువంటి పాయిజన్ ఉంటుంది, విష పదార్థం ఉంటుంది. కాబట్టి పత్తి కాయల్ని పెట్టకూడదు వాటికి. మళ్ళీ ఈ పత్తికాయలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే డైజెషన్ కాదు పత్తికాయలు. పత్తికాయలు ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రొలాప్స్ ఆఫ్ రెక్టమ్ అనేటువంటిది ప్రొలాప్స్ అవుతుంది, అంటే బయటకు వస్తుంది. అది పెండ సరిగా రాదు, కాన్స్టిపేషన్ వస్తుంది.
అసలు పత్తిలో మేపకుండా ఉండడమే బెస్ట్.
దానివల్ల ఈ చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి పత్తికాయల్ని మనము పశువులకు తినిపించొద్దు. మీరు పత్తి గింజల పిండి పెట్టచ్చు, కానీ డైరెక్ట్గా పత్తి కాయలు కానివ్వండి, పత్తి కానివ్వండి, ఇట్లాంటివి పెట్టకూడదు వాటికి.
వినిపించదా? అవును. కాయలు తింటుంది కదా సార్, అందుకని అంటున్నా.
కాయలు తినిపించద్దు. పత్తి కాయలు తినిపించడం వల్ల మనము బాగా బరువు పెరుగుతుంది, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది. అదేవిధంగా ఇది డైజెషన్ కాకపోవడం వల్ల ఈ ప్రొలాప్స్ ఆఫ్ రెక్టము చాలా సమస్యలు వస్తాయి దీంట్లో పశువులలో. గ్యాసిపాల్ పాయిజన్ ఉంటుంది కాబట్టి పశువు ఒక్కోసారి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువ పత్తికాయలు తిన్నప్పుడు గ్యాసిపాల్ పాయిజన్ అయ్యి చనిపోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. దీనికి మీరు ఈ గాసిపాల్ పాయిజన్ పోవాలంటే మనము ఈ సోడా అనేటువంటిది తినిపియాలి.
అవును.
సోడా తినిపియడం వల్ల కొంతవరకు తగ్గించవచ్చు.
వంట సోడానా సార్?
వంట సోడా. దీనికి ఎట్లాంటి ఇవి ఉండయి, యాంటీడోట్స్ అనేటువంటివి ఉండయి.
ఎంత
కాబట్టి మనము ఇదా ఒక 50 గ్రాముల వరకు పెట్టచ్చు సోడా.
ఎంత ఎంతవరకు పెట్టచ్చు సార్ ఇది వంట సోడా? 50 గ్రాముల వరకు పెట్టచ్చా?
50 గ్రాముల వరకు పెట్టచ్చు.
విన్నారు కదా నాగేష్ గారు,
సరేనా?
అవును.
సార్ చెప్పిన తగిన సూచనలు జాగ్రత్తలు పాటించి మరి ఇంకా తొందరగానే మీ ఆవుకు వచ్చినటువంటి గాలికుంటు వ్యాధిని తగ్గించుకోవడం మంచిది అనిపిస్తుంది. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
అవునండి.
ఇంకేమైనా అడుగుతారా?
లేదండి.
సరే.
ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
Okay, thank you.
ఇది 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్. ఇయ్యాల జీవాల్లో చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు అడిగే ప్రశ్నలు సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి మన స్టూడియోలో ఉన్నారు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్. మీరు ఈ కార్యక్రమానికి ఫోన్ చేయాలనుకుంటే 08732 ఈ ఆదిలాబాద్ కోడ్తో 230081 లేదా 295081 ఈ నంబర్లకి ఫోన్ చేయొచ్చు. సార్ చెప్పండి, మరి ఇప్పటివరకు గాలికుంటు వ్యాధి గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక మరి బ్రూసెల్లోసిస్ వ్యాధి నివారణ వస్తే ఒకవేళ దాని నివారణ ఏ విధంగా చేపట్టాలా?
అవును. ముఖ్యంగా ఈ గొర్రెల్లో, మేకల్లో బ్రూసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది చాలా వస్తది. బ్రూసిల్లా మెల్టస్ అనేటువంటి బ్యాక్టీరియా వల్ల వస్తది ఇది. ఈ అబార్షన్స్ అనేటువంటివి ఎక్కువ అవుతాయి. అంటే గర్భ విచ్ఛిత్తి అయిపోతది. దాదాపుగా అంటే మనము బ్రూసిల్లా వ్యాధి పొట్టేల్లో ఉంటది. ఈ పొట్టేల్లో ఏదైతే క్రాస్ అయితాయో ఈ ఫిమేల్స్‌కి క్రాస్ అయిన తర్వాత అది 5 నెలల గర్భం ఉంటది.
ఎక్కువ శాతం
అంటే గొర్రెలు, మేకలలో 5 నెలల వరకు ఉంటది గర్భ కాలం.
5 నెలలు కాలం
కాబట్టి ఈ 5 నెలల్లో 4 నెలలు, 3 నెలలు, 4 నెలల్లో ఈ గర్భ విచ్ఛితి అనేటువంటిది అబార్షన్స్ అనేటువంటివి జరుగుతాయి.
వచ్చే అవకాశం ఉంది. ఓకే.
ఈ బ్రూసిల్లా వ్యాధి చూసుకున్నట్లయితే అది గర్భ విచ్ఛితి జరిగిన తర్వాత మాయ వడకపోవడం అనేటువంటిది గమనిస్తుంటాం మనము. మాయ కూడా యెల్లో కలర్‌లో మారిపోవడం అనేటువంటిది గమనిస్తుంటాం. అదే మనము చేతులతో ముట్టినట్లయితే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటది బ్రూసిల్లా వ్యాధి.
వైరస్ ద్వారా అంటే మనుషులకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
వైరస్. ఈ బ్యాక్టీరియా అనేటువంటిది వైరస్ బ్యాక్టీరియా మనకు కూడా వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి మనం డైరెక్ట్‌గా ఈ గర్భ విచ్ఛితి అయినటువంటి మాయని ముట్టకపోవడం అనేటువంటిది చేయాలి.
మంచిది.
అదేవిధంగా దీనికి పెన్సిలిన్ అనేటువంటి ప్రొకైన్ పెన్సిలిన్ అనేటువంటి ఇంజెక్షన్‌లు ఒక 5 రోజులు ఈ గర్భ విచ్ఛితి అయిన వాటికి మనం ఇవ్వాలి. ఈ విధంగా మనం చికిత్స చేసుకోవాలి అబార్షన్స్ అయితే.
ఒకవేళ అబార్షన్స్ అయితేనే ఇప్పుడు ఇవ్వాలి.
ఇట్లాంటివి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పొట్టేల్ని మార్చేయాలి మనం. గర్భ విచ్ఛితి ఒక 4, 5 జీవాలలో మనం గమనించిన వెంటనే పొట్టేల్ని మనము తీసివేయడం అనేటువంటిది చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఈ బ్రూసిల్లా వ్యాధిని మనము నిర్మూలించుకోవచ్చు.
నివారించవచ్చు. ఇప్పుడు ఇందులోకి వర్తిస్తుందా మరి ఈ క్లైమేట్ అబార్షన్స్ అంటే?
కాదు, అది క్లైమిడియా అబార్షన్స్ అంటే వేరే.
అది వేరా? వేరు.
అవును.
దాని గురించి చెప్తారా?
క్లైమిడియా అబార్షన్స్ అనేటువంటివి కూడా మనం బ్రూసిల్లా వ్యాధి లాగానే ఉంటది. కానీ ఈ అబార్షన్స్ అనేటువంటివి 2 నెలలు 3 నెలల కాలంలో ముందుగానే గర్భవిచ్ఛితి జరుగుతుంది.
ముందుగానే.
ఈ గర్భవిచ్ఛితి ఎట్లా ఉంటుందంటే ఇది మెల్లమెల్లగా మాయ పడకపోవడము అనేటువంటిది గమనిస్తుంటాం. ఈ మాయ అనేటువంటిది 2-3 రోజులు కూడా మనకు వేలాడుతూ ఉంటుంది. విచ్ఛితి అయిన గర్భ విచ్ఛితి అయిన తర్వాత మాయ పడకపోవడం. ఏవైతే ఈ క్లైమీడియా అబార్షన్స్ ఉంటాయో ఒక జీవం నుంచి ఇంకో జీవానికి ఈ స్రావాల ద్వారా, మేత ద్వారా, నీళ్ల ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది.
వ్యాపించే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఒక జీవానికి వచ్చినట్లయితే మిగతా వాటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది గర్భవిచ్ఛితి.
అంటే ముందే మనం ఇట్లా చేయలేమా రాకుండా ముందు జాగ్రత్తగా?
మనము దీన్ని నివారించుకోవడానికి మనం ఆక్సిటెట్రాసైక్లిన్, ఒక జీవానికి మనం ఈ క్లైమీడియా అబార్షన్ గమనించిన వెంటనే ఆక్సిటెట్రాసైక్లిన్ కానివ్వండి, డాక్సోసైక్లిన్ పౌడర్స్ కానివ్వండి, మనము ఒక 5 రోజుల వరకు తాపినట్లయితే ఈ ఏవైతే ప్రెగ్నెంట్ ఉన్న జీవాలు ఉంటాయో వాటన్నిటికి కూడా తాపాలి.
అంటే
ఈ విధంగా చేసినట్లయితే దీన్ని నివారించుకోవచ్చు.
ఇక మరి బాహ్యపరాన్న జీవులను ఏ విధంగా నివారించాలి?
ముఖ్యంగా ఈ గొర్రెల్లో, మేకల్లో చలికాలంలో మనము బాహ్యపరాన్న జీవుల్ని ఎక్కువగా గమనిస్తుంటాం. ఈ వెదర్ అనేటువంటిది అనుకూలంగా ఉన్నప్పుడు ఈ బాహ్యపరాన్న జీవులు ఎక్కువగా పెరుగుతాయి. అంటే గోమార్లు, పిడుదులు. ఎప్పుడైతే మనము ఈ సోయాబీన్ కానివ్వండి, లేకపోతే శనగ కానివ్వండి, ఇలాంటివి మనము ఎండిన వాటిలలో మనం ఈ జీవాల్ని మేపినట్లయితే వాటిలో ఉన్నటువంటి ఈ గోమార్లు, పిడుదులు అనేటువంటివి జీవాలకు పట్టుకుంటాయి.
అవును. అంటే వీటిని తినడం వల్ల
తినేటప్పుడు ఏం చేస్తాయంటే ఆ తినేటప్పుడే వాటిపైన ఎక్కుతాయి. ఈ సోయాబీన్ కానీ ఎండినటువంటివి ఉంటాయి కదా, వాటిపైన ఉంటాయి ఇవి ఈ గోమార్లు, పిడుదులు.
సోయాబీన్ కానీ శనగలు కానీ తినేటప్పుడు. అవును. ఉంటాయి. అవి తినేస్తాయి ఇక.
తినేటప్పుడు పైన పట్టుకొని పైకి వచ్చేస్తాయి.
ఉంటాయి.
కాళ్ళ ద్వారా కానివ్వండి, లేకపోతే తల ద్వారా కానివ్వండి, ఈ విధంగా పైకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇవి పట్టుకొని ఈ రక్తాన్ని మనం లాగుతుంటాయి అవి గోమార్లు, పిడుదులు.
తిన్న తర్వాత.
రక్తం తీసుకోవడం వల్ల వీటిలలో అనీమియా అనేటువంటిది కూడా వస్తుంది. ఎక్కువ శాతం ఈ బాహ్యపరాన్న జీవుల వల్ల ప్రోటోజోవా వ్యాధులు వస్తాయి. ప్రోటోజోవా వ్యాధులు గమనించినట్లయితే మనం సర్రా వ్యాధి అనేటువంటిది ఒకటి, అదేవిధంగా బెబిసియా వ్యాధి అనేటువంటిది ఒకటి, అనాప్లాస్మా వ్యాధి అనేటువంటిది ఒకటి. ఈ 3 వ్యాధులు కూడా ఈ బాహ్యపరాన్న జీవుల వల్ల వస్తాయి. ముఖ్యంగా ఈ బాహ్యపరాన్న జీవులు అనేటువంటివి మనం నివారించుకోవడానికి బ్యూటాక్స్ అనేటువంటి మందుని, లేకపోతే సైపర్మెథ్రిన్ అనేటువంటి మందుని మనము ఈ పాకలల్లో పిచికారీ చేయాలి. ఏదైతే షెడ్ ఉంటుందో షెడ్ దగ్గర మొత్తం ఈ స్ప్రేయర్తోని లీటర్కు 5 ml పోసేసి పిచికారీ చేయడం అనేటువంటి చేయాలి.
అవి ఉండే ప్లేస్లలో. అవును. శుభ్రం చేసుకోవాలి.
ఫార్మ్స్లలో అయితే ఈ గొర్రెలకు ఉన్నట్లయితే గొర్రెలని ఉన్న వాటిని తీసివేయాలంటే ఐవర్మెక్టిన్ అనేటువంటి మందుని మనం తాపడం కానీ లేకపోతే ఇంజక్షన్ల రూపంలో కానీ ఇవ్వచ్చు.
మిగతా ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక ట్యాంకులో వాటి బ్యూటాక్స్ అనేటువంటి మందుని పోసేసి వాటిని డిప్పింగ్ చేస్తాం. అంటే ముంచడం.
అందులో ముంచడం.
ముంచి మనం అంటే ఈత కొట్టిపియడం అనేటువంటిది చేస్తుంటారు. పెద్ద ట్యాంక్ కట్టేసి దాంట్లో బ్యూటాక్స్ మందు వేసేసి ప్రత్యేకంగా పెద్ద షెడ్లలో ఈ అంటే ఎక్కువ ఉన్నప్పుడు 500, 1000 గొర్రెలు ఉన్నప్పుడు ఈ బాహ్య పరాన్నజీవులు ఎక్కువైనప్పుడు డిప్పింగ్ అనేటువంటిది చేస్తుంటారు.
ప్రత్యేకంగా అట్లా ట్యాంక్ నిర్మాణం చేసుకోబడుతుంది. అందులో
దీన్ని మనం 3 నెలలకు ఒకసారి చేసినట్లయితే ఈ బాహ్య పరాన్నజీవుల్ని మనము అరికట్టుకోవచ్చు.
నివారించు. కార్యక్రమాన్ని కొనసాగిద్దాం ఒక చిన్న విరామం తర్వాత.
ఓకే.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ఇలా జీవాల్లో చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరిస్తున్నారు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్. రైతు శ్రోతలు ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి అడగచ్చు. అట్లనే మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు 230081, ఇంకొక నంబర్ 295081, ఆదిలాబాద్ కోడ్ 08732 జత చేయండి. ఇప్పటి వరకు బాహ్యపరాన్న జీవులను ఏ విధంగా నివారించాలనే కార్యక్రమం అంశం గురించి చెప్పిండ్రు కదా.
అవును.
ఇప్పుడు ట్రిపానోసోమియాసిస్ అంటే సర్రవ్యాధిని ఏ విధంగా నివారించాలా?
ముఖ్యంగా ఈ బాహ్య పరాన్నజీవుల వలన ప్రోటోజోవా వ్యాధులు వస్తాయి. ఈ ప్రోటోజోవా వ్యాధులలో ముఖ్యమైనది సర్ర వ్యాధి, బెబిసియా వ్యాధి. సర్ర వ్యాధిలో ఈ గ్లూకోజ్ తగ్గిపోయి ఈ జీవాలు తిరుక్కుంటూ పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది, చనిపోవడం కూడా జరుగుతాయి. అదేవిధంగా బెబిసియా వ్యాధిలో మూత్రం అనేటువంటిది రక్తంతో కూడిన మూత్రం అనేటువంటిది గమనిస్తుంటాం మనం.
వస్తుంది.
ఈ రెండు వ్యాధులకు కూడా, ఈ రెండు వ్యాధులు కూడా బాహ్యపరాన్న జీవుల వల్లనే వస్తాయి. ఈ రెండు వ్యాధులలో కూడా జ్వరం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఈ గొర్రెలు హీమోగ్లోబిన్ తగ్గిపోయి అనీమియా అయి రక్తహీనత అయిపోయి ఈ జీవాలు చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
జరుగుతుంది.
కాబట్టి వీటిని నివారించుకోవడానికి మనం ముఖ్యంగా ఈ బాహ్య పరాన్న జీవుల్ని మనం కంట్రోల్ చేయాలి. అంటే ఇందాక చెప్పినట్టు ఐవర్మెక్టిన్ మందులు కానివ్వండి, లేదా బ్యూటాక్స్ సైపర్మెత్రిన్ మందుని పిచికారీ చేయడం అనేటువంటిది చేసుకోవాలి.
అవును. అంటే ఇప్పుడు ఈ వ్యాధి వస్తుందని ముందుగా గుర్తించవచ్చా వచ్చింది అని?
వచ్చింది అంటే మనం లక్షణాల్ని బట్టి గుర్తిస్తాము. బ్లడ్ శాంపుల్ తీసుకొని మనం పరీక్ష చేసినట్లయితే మనం గుర్తించవచ్చు.
గుర్తించవచ్చు.
మైక్రోస్కోప్ కింద చూసి మనం ఈ బాహ్య అంటే ఈ ట్రిపనోజోమాని మనం గుర్తించవచ్చు.
అట్లయితే మరి ఇప్పుడు ఈ జీవాల్లో పొదుగు వ్యాపి వ్యాధి కూడా వస్తుందని చెప్పిండ్రు కదా, ఇది వస్తే ఏ విధంగా నివారించాలి?
అవును. ముఖ్యంగా ఈ జీవాలు అనేటువంటివి గొర్రెలు, మేకలు ఈ చలికాలంలోనే ఎక్కువగా ఈనుతాయి. నవంబర్, డిసెంబర్, జనవరి మాసాలలో ఎక్కువగా పిల్లల్ని పెడతాయి.
అవును.
ఎప్పుడైతే జీవాలు ఈనుతాయో ఈనిన తర్వాత పొదుగు వాపు వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. ఈ పొదుగు వాపు వ్యాధి అంటే పొదుగు వాపు రావడము, నొప్పి రావడము, అదేవిధంగా పాలల్లో రక్తం రావడము, గడ్డలు రావడం అనేటువంటివి మనం గమనిస్తుంటాం. ఎప్పుడైతే పిల్లలు పాలు చీకుతాయో చీకిన తర్వాత అది కింద పండుకున్నట్లయితే మట్టి తలగడము, ఆ క్రిములు అనేటువంటివి లోపలికి వెళ్ళిపోవడము అనేటువంటివి గమనిస్తుంటాం. ఈ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దానికి ఇన్ఫెక్షన్ అయిపోయి పొదుగుకు గట్టిపడిపోవడము, లేకపోతే నొప్పి రావడము అనేటువంటిది, చీము రావడము, రక్తం రావడం అనేటువంటివి మనం గమనిస్తుంటాం. ఈ విధమైనటువంటి లక్షణాలు ఉన్నప్పుడు దీన్ని పొదుగువాపు వ్యాధిగా గమనించి దానికి తగిన యాంటీబయాటిక్స్ మందుల్ని మనము ఈ సిప్రోఫ్లాక్సిన్ కానివ్వండి, లేదా సెఫ్ట్రియాక్జోన్ కానివ్వండి, ఇలాంటి మందుల్ని మనము పొదుగులో ఎక్కించినట్లయితే ఈ వ్యాధి మనము ఈ పొదుగువాపు వ్యాధిని నివారించుకోవచ్చు.
నివారించవచ్చు. ఇక ఇప్పుడు పొదుగు వ్యాపి వ్యాధి గురించి చెప్పిండ్రు కదా, దీని తర్వాత పొట్ట జలగలను లేదంటే కార్జపు జలగలను వచ్చినంటే మనం ఎట్లా గుర్తిస్తాము?
అవును.
ఇవి వస్తే ఏ విధంగా నివారించాలా?
ముఖ్యంగా ఈ పొట్ట జలగలు కానివ్వండి, కార్జపు జలగలు కానివ్వండి, ఎప్పుడైతే మన రైతులు ఈ జీవాల్ని చెరువు దగ్గరలో మనం మేపుతుంటామో అక్కడ చెరువు దగ్గర ఏమవుతుందంటే నత్తలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
అవును.
ఆ నత్తలు కాళ్ళకు పట్టుకొని ఆ నత్తలలో ఉన్నటువంటి ఈ జలగ యొక్క గుడ్లని అది ఈ గొర్రెలు మేకల్లోకి పంపిస్తాయి. అవి రక్తం ద్వారా పంపించిన తర్వాత ఏమవుతాయంటే ఇవి పొట్టలోకి, కాలేయంలోకి వెళ్ళిపోయి అక్కడ వాటి యొక్క సంఖ్యని ఎక్కువ చేసుకొని ఈ పొట్ట జలుగలు ఈ వాటి యొక్క లక్షణాల్ని బయటపరుస్తాయి. ఈ లక్షణాలు చూసినట్లయితే ఈ దవడ కింద వాపు రావడం అనేటువంటిది ఎక్కువగా గమనిస్తాం మనం దీంట్లో. అదేవిధంగా ఈ విరేచనాలు అనేటువంటివి కూడా ఎక్కువగా వస్తాయి. ఈ దవడ కింద వాపు వచ్చింది అంటే దీనికి పొట్ట జలగ కానీ లేకపోతే కార్జపు జలగ కానీ ఉన్నదని గుర్తించుకొని వాటికి తగినటువంటి మందుల్ని ఆక్సిక్లోజనైడ్ అనేటువంటి మందు కానీ, రఫాక్సినైడ్ అనేటువంటి మందుల్ని కానీ మనం తాపించుకోవాలి.
మనం గుర్తించవచ్చు.
ఒక 2-3 రోజులు తాపినట్లయితే వీటిని మనం నివారించుకోవచ్చు.
నివారించవచ్చు.
ఇంకా మనకు ఈ చలికాలంలో ముఖ్యంగా ఎక్కువ ఏముంటాయంటే చలికాలంలో కొన్ని టీకాలు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ముందుగానే.
ఎందుకంటే వేసవి కాలంలో ఏ వ్యాధులు అయితే వస్తాయో అవి రాకుండా ఉండడానికి మనం టీకాలు వేయించుకోవాలి. వేసవి కాలంలో వచ్చే వ్యాధులు చూసుకున్నట్లయితే ఎక్కువగా మశూచి వ్యాధి వస్తుంది, అదేవిధంగా పారుడు వ్యాధి, పీపీఆర్ వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. ఈ మశూచి వ్యాధి టీకాని మనము అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో వేసుకొని, అదేవిధంగా పారుడు వ్యాధి టీకాని మనం జనవరి, ఫిబ్రవరి మాసాలలో వేసుకున్నట్లయితే వేసవి కాలంలో అంటే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఈ పారుడు వ్యాధి అదేవిధంగా ఈ మశూచి వ్యాధి రాకుండా మనము జాగ్రత్త పడవచ్చు. అంటే ముందు జాగ్రత్తగా మనము కొన్ని సీజన్స్ని బట్టి ముందు జాగ్రత్తగా మనం టీకాలు వేయించుకున్నట్లయితే వ్యాధుల్ని మనం సమూలంగా నిర్మూలించుకోవచ్చు. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ పీపీఆర్ వ్యాధి కానివ్వండి, లేకపోతే ఈ మశూచి వ్యాధి కానివ్వండి వచ్చినట్లయితే మనము మందలో దాదాపుగా 50% గొర్రెల్ని కోల్పోవలసి వస్తుంది. కాబట్టి చలికాలంలో ఈ టీకాలు, ముఖ్యంగా ఈ రెండు టీకాలు మనం వేయించుకున్నట్లయితే ఈ చలికాలం మట్టుకు వేసుకొని మనం వేసవి కాలంలో వీటిని కాపాడుకోగలగటం అనేటువంటిది చేసుకోవాలి.
కాపాడుకోవచ్చు. ఈ వ్యాధులన్నీ రాకుండా కూడా నివారించుకోవచ్చు ముందుగాలని.
ముందుగా మనము చలికాలంలో వచ్చే వ్యాధులకు వర్షాకాలంలో వేసుకోవాలి టీకాలు, వేసవి కాలంలో వచ్చే వాటికి చలికాలంలోనే టీకాలు వేయించుకోవాలి. ఈ విధంగా ముందుగానే వేయించుకోవాలి.
కాలానికి అనుగుణంగా ముందుగానే వేయించుకుంటూ పోతే
ఈ విధంగా వేయించుకున్నట్లయితే మనము ఈ డైరీ మెయింటైన్ చేసుకొని ప్రతి టీకా కూడా ఏ డేట్లో వేసినాం, మళ్ళీ ఎప్పుడు వేయాలి అనేటువంటిది రాసుకొని మనం ఈ విధమైన యాజమాన్యం అనేటువంటిది చేయాలి.
అవును. చేయాలి. ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తే చలికాలంలో మేకలు కానీ గొర్రెలు కానీ ఎలాంటి వ్యాధి రాకుండా
వ్యాధులు రాకుండా చనిపోకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
ఇది మీరు అంటే ఇంతకుముందు చెప్పింది కదా పొదుగు వ్యాపి అని, ఆవుల్లో బర్రెలు అంటే ఇప్పుడు పాలిచ్చే జంతువులు కూడా ఎక్కువ ఉంటుంది
అవును, పాడి పశువులలో కూడా ఎక్కువగా వస్తుంది. ఇది డైరీ ఫామ్లలో అయితే 25% నష్టాన్ని కలుగజేసేటువంటి వ్యాధే ఈ పొదుగువాపు వ్యాధి.
ఇది ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల పాల ఉత్పత్తి కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
చాలా చాలా నష్టపోతుండ్రు రైతులు, చాలా నష్టపోతుండ్రు. దీనికి ఒకటే మార్గం ఏంటంటే పాలు పితికిన తర్వాత పశువుని కింద పడుకోనియద్దు. 15 నిమిషాల వరకు పడుకోనియకుండా జాగ్రత్త పడితే ఈ వ్యాధిని మనము నిర్మూలించుకోవచ్చు, రాకుండా చూసుకోవచ్చు.
పొదుగు వ్యాధి రాకుండా నివారించుకోవచ్చు. ధన్యవాదాలు సార్. ఇప్పటివరకు ఈ జీవాల్లో చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అట్లనే ఏ వ్యాధులు వస్తే వాటికి నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టిండో ఇన్ని వివరాలు తెలియజేసినందుకు.
ధన్యవాదములు.
శ్రోతలు విన్నారు కదా ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో జీవాల్లో చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు శ్రోతలు అడిగిన సందేహాలకు కూడా సమాధానాలు చెప్పిండ్రు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్. ఇక మళ్ళీ వచ్చే శుక్రవారం రోజు కూడా ప్రత్యక్ష ఫోన్ ఉంటుంది కిసాన్ వాణి కార్యక్రమంలో.
ఇది ఇయాల్టి కిసాన్ వాణి. రేపు రాత్రి 7:15కు ప్రసారమయ్యే ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో చెరువు మట్టి వల్ల లాభాలు, ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట, ఇంకా వివిధ యాసంగి పంటల్లో విత్తన ప్రమాణాలు, విత్తన నాణ్యత ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట ప్రసారమవుతాయి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.